మన షార్ట్ వీడియోస్కి లాంగ్ వీడియో ఎలా అటాచ్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. షార్ట్ వీడియోని డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. అలా కాకుండా గూగుల్ ఓపెన్ చేసి yt studio open చేసి లాగిన్ అవ్వాలి. కంటెంట్లో shorts ఓపెన్ చేయాలి. షార్ట్స్లో మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో సెలెక్ట్ చేసుకోండి. ఏదో ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకుని వీడియో ఓపెన్ అవుతుంది. మీకు ఇది రిలేటెడ్ వీడియో ఎనేబుల్ ఉంటే కనుక మీకు ఏ వీడియో కావాలితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. ఓన్లీ దానికి రిలేటెడ్ ఉన్న వీడియో అయితే బాగా క్లిక్ అవుతుంది. మిగతావి అన్నీ పెడితే కనుక అది మీ ఇష్టం. అన్ఏబుల్ ఉంటే కనుక క్లిక్ చేయడానికి కుదరదు. అక్కడ ఉన్న పెన్సిల్ సింబల్ క్లిక్ చేయడానికి కుదరదు అనమాట. అంటే ఎడిట్ చేయడానికి మన వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేము. ఆ ఆప్షన్ ఎనేబుల్ చేసుకున్నాను కాబట్టి ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవుతుంది. ఇప్పుడు ఆ ఆప్షన్ని ఎలా ఎనేబుల్ చేసుకోవాలో చూద్దాం. గూగుల్ ఓపెన్ చేసి yt studio login అయిన తర్వాత అప్లోడ్ వీడియో క్లిక్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ అయిన తర్వాత టైటిల్, డిస్క్రిప్షన్ అన్నీ ఇస్తాం కదా. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తే యాడ్ రిలేటెడ్ వీడియో క్లిక్ చేస్తే వన్ టైం వెరిఫికేషన్ వస్తుంది. Next get advanced features open అవుతుంది. దానిలో take a 6 seconds video of yourself అని ఉంటుంది. Take a photo of your ID, build history your growth, మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. వీడియో your సెల్ఫ్ని క్లిక్ చేయగానే గెట్ మెయిల్ క్లిక్ చేయండి. వీడియో ఆఫ్ your self అన్నాడు కదా, వీడియో కానీ ఫస్ట్ 2 ఆప్షన్లకి కూడా మెయిల్స్ వెళ్తాయి. వాటిలో మీకు ఏది ఈజీగా ఉంటే ఆ మెయిల్ ఓపెన్ చేసి ఆ వెరిఫికేషన్ చేయాలి. ఇక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీ ఫోన్ I లెవెల్లో కంటికి ఎదురుగుండా పెట్టుకోండి. మీరు యూజ్ చేసే లైటు హైగా ఉండకూడదు, లోగా కూడా ఉండకూడదు. మీ ఫేస్ మొత్తం క్లియర్గా కనిపించాలి. కళ్ళు, ముక్కు, నోరు అన్నీ కూడా. మాస్కు, క్యాప్ ఏమీ పెట్టుకోకూడదు. వీడియో ఆఫ్ your self అయితే కెమెరా ఓపెన్ అవుతుంది. అక్కడే యారోస్ చూపిస్తుంది, లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అని చెప్పి. మీరు తల పైకి కిందకి సైడ్, లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి పెట్టాలి. ప్రాసెస్ అయితే కంప్లీట్ అవ్వగానే కంగ్రాచులేషన్స్ అని వస్తుంది. అయితే వెంటనే వచ్చేస్తుంది. యూట్యూబ్ అడ్వాన్స్డ్ ఫీచర్ మీరు యూస్ చేసుకోవచ్చు అని చెప్పి మెయిల్ వస్తుంది. ఇంకో నెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా, ఫోటో ఐడి, అదైతే మెయిల్ ఓపెన్ చేసి వాడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకున్న తర్వాత స్టార్ట్ క్లిక్ చేసిన తర్వాత ఫోటో ఐడి అయితే స్కాన్ చేయాలి. ఐడి ప్రూఫ్స్ ఏంటంటే ఒకటేమో డ్రైవింగ్ లైసెన్స్, ఇంకోటేమో పాస్పోర్ట్ అనమాట. దగ్గర ఉన్నది సెలెక్ట్ చేసుకుని స్కాన్ చేయాలి. చేసిన వెంటనే మెయిల్ అయితే వస్తుంది కంగ్రాచులేషన్స్ అని.
అడ్వాన్స్ ఫీచర్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి వస్తుంది. yt studio login అయ్యి ఒకసారి చెక్ చేసుకోండి అయ్యిందో లేదో. అవుతుంది. ఆ తర్వాత మీ రిలేటెడ్ వీడియో ఏముందో అది క్లిక్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.